ఓం శ్రీ మాత్రే నమః. వాస్తుపరంగా ఇంటిని నిర్మించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇంట్లో ఏవైనా ఇబ్బందులు తలెత్తితే వాస్తుపరమైన ఇబ్బందులే ముందుగా గుర్తుకొస్తాయి. కాబట్టి గృహ నిర్మాణం చేపట్టే ముందే వాస్తుకు సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీ ఇంట్లో జరిగే కొన్ని సంఘటనలు మీ ఇల్లు వాస్తు ప్రకారం లేదు అని సూచిస్తాయని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. వాస్తు సరిగా లేకుంటే కలిగే ఇబ్బందులు, నష్టాలు, దోషాల గురించి, వాటి నివారణ గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనం నివాసం ఉండే ఏ ఇల్లైనా సరే వాస్తుశాస్త్రం ప్రకారం సరిగ్గా నిర్మించబడి ఉండాలి. లేదంటే వాస్తు దోషం కలుగుతుంది. ఆ తరువాత ఆ ఇంట్లో నివాసం ఉండే అందరికీ కూడా అనేక సమస్యలు వస్తుంటాయి. ముఖ్యంగా ఇప్పుడు తెలుసుకునే పలు సమస్యలు కనుక మీకుంటే ఆ ఇంట్లో వాస్తు దోషం ఉన్నట్టుగా మీరు అర్థం చేసుకోవాలి. అవేంటి అంటే, మీ ఇంట్లోని కుటుంబ సభ్యులు చీటికి మాటికి అనారోగ్య సమస్యల బారిన పడుతున్నారంటే ఆ ఇంట్లో వాస్తు దోషం ఉన్నట్టుగా అర్థం చేసుకోవాలి. ఆర్థిక సమస్యలు బాగా ఉండడం, మానసిక ఆందోళనలు, చిన్న చిన్న విషయాలకే కుటుంబ సభ్యుల మధ్య కలహాలు రావడం వంటి సమస్యలు ఉంటే ఆ ఇంట్లో వాస్తు దోషం ఉన్నట్టుగా తెలుసుకోవాలి. ఏ పని చేసినా కలిసి రాకపోవటం, ఎక్కడికి వెళ్ళినా సమస్యలు ఎదురు కావటం, ఇటువంటి సూచనలు కనిపించినా కూడా ఆ ఇంట్లో వాస్తు దోషం ఉన్నట్టుగా నిర్ధారించుకోవాల్సి ఉంటుంది. అప్పులు బాగా చేయటం, సంతానం కలగకపోవటం, దంపతులు విడిపోవటం, తగాదాలు రావటం, ఇటువంటి సమస్యలు వస్తే కనుక ఖచ్చితంగా వాస్తు దోషం ఉన్నట్టేనని అర్థం చేసుకోవాలి. మరి వాస్తు దోషం ఉన్నట్టు తెలుసుకుంటాం, సరే, అయితే దాన్ని ఎలా పోగొట్టుకోవాలి అనే విషయాన్ని కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పే పలు సూచనలతో వాస్తు దోషం పోతుంది, సమస్యలు కూడా వాటంతట అవే తగ్గిపోతాయి. మరి ఆ సూచనలు ఏంటి అనంటే, వాస్తు దోషాన్ని తొలగించుకోవాలి అంటే ఇంట్లో ఖచ్చితంగా పూజ గదిని ఏర్పాటు చేసుకోవాలి. పూజ గది లేకపోతే ఇంట్లోనే ఏదో ఒక చోట పూజ గదిలాగా అమర్చుకోండి. ప్రస్తుతం మార్కెట్లో అనేక పూజా మందిరాలు లభిస్తున్నాయి కదా, చక్కగా వాటిని తీసుకొచ్చి మీ పూజ గదిలాగా మార్చుకోండి. పూజ గది ఉన్న ఇంట్లో వాస్తు దోషం ఉండదు. ఇంట్లో ఏదైనా ఒక మూల కుండ నుంచి అందులో నీళ్లు నింపి దాని వద్దే దీపాన్ని వెలిగించండి. రోజు ఇలా చేశారే అనుకోండి, వాస్తు దోషం పోయి సమస్యలు తొలగిపోతాయి. బ్రహ్మజముడు, నాగజముడు లాంటి ముళ్ల జాతికి చెందిన మొక్కల్ని ఇంట్లో, ఇంటి పరిసరాల్లో లేకుండా చూసుకోండి. ఇంటికి సంబంధించిన ద్వారాలకుండే తలుపులు ఏవైనా సరే తెరిస్తే అవి బయటకు ఉండకూడదు, లోపలికి రావాలి. ఇంట్లో ఉన్న ద్వారాలకు చెందిన తలుపులు తీసేటప్పుడు, వేసేటప్పుడు కూడా కీచుమని లేకపోతే బర్రమని శబ్దాలు వస్తూ ఉంటాయి. అటువంటి శబ్దాలు అస్సలు రాకూడదు. కాబట్టి మీరు జాగ్రత్త తీసుకోండి.
ద్వారాల్ని తెరిస్తే అవి మన కుడి చేతి వైపుకు వచ్చేటట్టు ఉండాలి. క్షుద్ర దేవతలు, దెయ్యాలు, ప్రమాదాల్ని సూచించే ఫోటోలు, చిహ్నాల్ని కూడా ఎప్పుడూ మీరు ఇంట్లో ఉంచుకోకండి. ఇంటి ప్రధాన ద్వారానికి ఇరువైపులా వినాయకుడు లేదా లక్ష్మీదేవి యొక్క చిత్రపటాలను ఉంచండి. నిత్యం బయటకు వెళ్ళేటప్పుడు ఆ దైవాలను ప్రార్థించే మీరు బయటకు వెళ్ళండి. చక్కగా మీ పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఇంట్లో ఎక్కడా కూడా నీరు లీక్ కాకుండా చూసుకోండి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉండే లైట్ కాంతివంతంగా వెలిగేలాగా చూసుకోండి. ఇల్లు నిర్మించేటప్పుడు గృహప్రవేశం చేసినప్పుడు హోమం చేస్తారు. హోమం చేసిన తర్వాత ఆ హోమానికి ఉపయోగించిన ఇటుకను ఒకదాన్ని తీసుకుని దేవుని గది నిర్మాణంలో కలిపితే దోషాలేమున్నా కూడా తొలగిపోతాయి. ఆధునిక కాలంలో అనేక సమస్యలకు కారణం డబ్బు అనంటే అతిశయోక్తి కాదు. మనం ఏ పని చేయాలన్నా కూడా ముందుగా మనకు కావాల్సిందేంటి? డబ్బే. అలా పరిస్థితులు ఇప్పుడు నెలకొనున్నాయి కూడా. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఎంతో కొంత డబ్బును ఆదా చేయాలి అనుకుంటారు. అయితే ఎంత సంపాదించినా ఒక్క రూపాయిని కూడా నిలుపుకోలేని పరిస్థితి కొందరిళ్లలో మనం చూస్తూ ఉంటాం. ఇందుకు కారణాలు అనేకం. ప్రణాళికాబద్ధంగా ఖర్చు పెట్టకపోవటం, అనవసర ఖర్చులు చేయడం వంటివే కాక ఇంటికి సరైన వాస్తు లేకపోవడం కూడా ఈ పరిస్థితికి దోహదం చేస్తుంది అని అంటున్నారు వాస్తు నిపుణులు. సంపాదించిన డబ్బుని పొదుపు చేయడం లేదా మరింత డబ్బు సంపాదించాలనుకోవటానికి వాస్తుపరమైన మార్పుల్ని కొన్నింటిని సూచించడం జరుగుతోంది. ఇంటికి నైరుతి మూలని తమిళులు కుబేర స్థానం అంటారు. ఇక్కడ ఎటువంటి సంపు కానీ, సెప్టిక్ ట్యాంక్ కానీ, బోర్వెల్ కానీ భూమి లోపల ఎటువంటి నిర్మాణం లేకుండా చూసుకోవడం వలన ఇంట్లో ధనం నిలుస్తుంది. నగలు, ఇతర విలువైన పత్రాలు పెట్టే బీరువాలను, లాకర్లను వాస్తు ప్రకారం పెట్టుకోవాలి. తూర్పు ముఖంగా తలుపు తెరుచుకునే పశ్చిమపు గోడకు వీటిని పెట్టడం మంచిది. లేదా తూర్పు లేదా ఉత్తరముఖంగా తలుపులు తెరుచుకునేలాగా నైరుతి మూలనుంచండి. లాకర్లు ఉత్తరముఖం తెరుచుకునేలాగా దక్షిణపు గోడకు పెట్టడం కూడా అదృష్టాన్ని తీసుకొస్తుంది. లాకర్ తలుపులు ఉత్తరముఖంగా తెరుచుకోవటం చాలా మంచిది. ఎందుకు అంటే వాస్తు ప్రకారం ఈ దిక్కుకి కుబేరుడు అధిపతి. ఇక బీరువాను ఈశాన్య మూలలో ఎప్పుడూ పెట్టకండి. దీనివల్ల మీకు సంపద నష్టం జరుగుతుంది. ఆగ్నేయ వాయువ్య దిక్కులు కూడా అంత మంచివి కాదు. ఎందుకంటే వీటి వల్ల అనవసరపు ఖర్చులు ఎక్కువ అవుతాయి. డబ్బులు పెట్టుకునే బీరువాని ఎప్పుడూ కూడా దూలం కింద ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే ఇది ఆర్థిక స్థిరత్వం మీద ఎక్కువ ఒత్తిడి పెడుతుంది. ఈశాన్య మూల కూడా సంపద వృద్ధికి తోడ్పడుతుంది.
ఇంటికి మూలన సంప్, బోర్వెల్ లేదా బావిని నిర్మిస్తే అభివృద్ధి, స్థిరత్వం వస్తాయి. ఎంత కష్టపడినా ఇంట్లో డబ్బు నిల్వ ఉండకపోవటం లేదా అభివృద్ధి జరగకపోవడం వంటివి ఎదుర్కొంటూ ఉంటే కనుక ఇంట్లో రాత్రంతా కనీసం ఒక్క దీపాన్నైనా వెలిగిస్తూ ఉండాలి. ఎందుకంటే కాంతి కూడా ఒక రకమైన శక్తే కదా మరి. ఫెంగ్షూ ప్రకారం దీనిని యాంగ్ శక్తి అని అంటారు. అంటే ఇది చలనం తీసుకొస్తుంది. ఇంట్లో చేపల అక్వేరియం పెట్టుకోవడం సంపద వృద్ధి కావడానికి దోహదం చేస్తుంది. ఆరోగ్యంగా ఉల్లాసంగా ఉండే చేపలను ఎంచుకుని ఇంటికి తెచ్చుకోండి. నీటిని శుభ్రంగా గాలి వెళ్లేలాగా ఉంచండి. చేపలు అక్వేరియంలో తిరుగుతూ ఉంటే ఆ శక్తి ఇంట్లో సంపద వృద్ధి కావడానికి దోహదం చేస్తుంది. దీనిని గదిలో నైరుతి దిక్కున ఉంచటం మంచిది. మీ అపార్ట్మెంట్ ముఖద్వారం పొడవైన కారిడార్ చివర ఉన్నప్పుడు అక్కడ ప్రవహించే శక్తి చాలా ఉద్ధృతంగా ఉంటుంది. ఇది మీ ఆర్థిక పెట్టుబడులకు రిస్క్ కాగలదు. దీనిని తగ్గించేందుకు ఏం చేస్తారంటే కారిడార్ మధ్యలో, అంటే దారికి అడ్డంగా కాదు కానీ ఒకవైపు ఒక మొక్కను పెట్టండి. దాని ఉధృతి తగ్గుతుంది. ఇంటి ముఖద్వారానికి మంచి రంగులు వేయడం ద్వారా కూడా సంపదను ఆహ్వానించవచ్చు. పక్కింటి వారి గోడలకు ముఖద్వారాలకు భిన్నంగా ఆకర్షణీయమైన రంగులు వేసుకోవాలి అంటున్నారు నిపుణులు. ముఖ్యంగా జీవితంలో ఆర్థిక అంశాల పట్ల మరింత స్పష్టత కావాలనుకున్నప్పుడు మీ ఇంట్లో గాజు వస్తువులు ఒకసారి పరిశీలించండి. ముఖ్యంగా ఇంటికి గాజు కిటికీ తలుపులుంటే కనుక అవి ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉండేటట్టు చూసుకోండి. మురికిగా ఉన్న అద్దపు తలుపులు సంపదని లోనికి రానివ్వవు. కిటికీకి క్రిస్టల్స్ వేలాడదీయడం వల్ల శక్తి చురుకుగా పనిచేస్తుంది. సూర్యకిరణాలు వాటిని తాకినప్పుడు అవి రంగురంగుల అద్భుత ఇంద్రధనస్సుల్ని సృష్టిస్తాయి. నేరుగా సూర్యకిరణాలు ప్రసరించే కిటికీని ఎంచుకుని అక్కడ ఒక క్రిస్టల్ని వేలాడదీస్తే మీ కెరియర్ వృద్ధికి అది దోహదం చేస్తుంది. ఆదాయానికన్నా ఖర్చులు ఎక్కువగా ఉంటే మొక్కల్ని కానీ విత్తనాలను కానీ టాయిలెట్లలో ఉంచండి. ఇది ధన ప్రవాహం వృధా కావడాన్ని నిరోధిస్తుంది. ఎందుకంటే ఎదిగేవి ఏవైనా సరే నీటి శక్తిని తిరిగి పీల్చుకుని రీసైకిల్ చేస్తూ ఉంటాయి. మీ క్యాష్ బాక్స్ను లేదా లాకర్ను ప్రతిఫలించేలాగా బీరువాలో ఒక అద్దాన్ని పెట్టండి. ఇది మీ సంపదను సంకేతాత్మకంగా రెట్టింపు చేస్తుంది. ఇంట్లో అస్సలు డబ్బు నిలబడకుండా జీవితంలోంచే అదృశ్యమైపోతోంది అని అనిపించినప్పుడు ఇంటి ఎడమ మూలన బాగా బరువుగా ఉండే వస్తువుల్ని పెట్టండి. దాంతోపాటు వెలుతురు బాగా వచ్చేలా చూడండి. సంపదని పెంచుకోవాలి అంటే ఆహ్లాదకరంగా నీరు పారే శబ్దం వినిపించేలాగా చిన్న ఫౌంటైన్ని మీ ఇంట్లో పెట్టుకోండి. అది డెస్క్ మీద పెట్టుకున్నా కూడా పర్వాలేదు. వాటర్ ఫౌంటైన్ల డబ్బును సంపదను ఆకర్షించే శక్తి మరేదీ లేదు. నీరు పారే శబ్దం కూడా ఇంట్లో సానుకూల శక్తి ప్రవహించేలా చేస్తుంది. ఇక ఇంట్లో ప్రతిరోజు కూడా దీపారాధన జరగాలి. కనీసం వారానికి ఒక్కసారైనా ఇల్లును శుద్ధి చేసుకోవాలి. నీళ్లలో కాస్త దొడ్డు ఉప్పు వేసి ఇళ్లను శుభ్రపరచుకోండి. వారానికి 2 సార్లైనా సాయంత్రం సమయాలలో సాంబ్రాణి ధూపం పొగ వెయ్యండి.
పక్కబట్టలు, కర్టెన్లు వారం 10 రోజులకు ఒకసారి శుభ్రపరచుకోండి. ప్రశాంత వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇలా చేస్తే ఆ ఇల్లు సుఖ సంతోషాలతో, ఆనందంతో, ఎటువంటి దోషాలు లేకుండా ఉంటుంది. ఇలా చిన్న చిన్న టిప్స్ తోటి మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ కూడా పోగొట్టుకుని మంచి ఫలితాలను పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.